మన రాష్ట్రంలో వైసీపీ పార్టీ పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉందంటే, అతి త్వరలో బెయిల్ మీద వల్లభనేని వంశీ బయటకు వస్తున్నాడు. ఆ నెక్స్ట్ కొడాలి నానిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వల్లభనేని వంశీ కంటే ముందే కొడాలి నానిని అరెస్ట్ చేయాలని చూశారు, కానీ కొంచెం అవకాశం కుదరలా. అందుబాటులో వల్లభనేని వంశీ ఉన్నాడు. పట్మని వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. సో ఏదేమన్నా అతి త్వరలోనే ఈ బెయిల్ మీద వల్లభనేని వంశీ బయటకు వస్తాడు. నానిగారిని జైల్లో పెట్టిన తర్వాత ఆ నెక్స్ట్ జైలుకి పోయే వ్యక్తి ఊరంటే మన రాష్ట్రంలో బాగా వినిపిస్తున్న పేరు జగన్ గారు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అది ఏ కేసు అన్నా కానీ ఏ రోజైనా సరే ఎప్పుడైనా ఏ టైంలో అయినా సరే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ఇది ఎందుకు చెప్తానంటే ప్రజెంటు ఈ వస్తున్న అప్డేట్స్ కానీ చూస్తుంటే నాని తర్వాత జగనే, ఇంకా వల్లభనేని వంశీ, నాని, జగన్, మూడో వ్యక్తి జగన్. కానీ జగన్ గారు చేసిన మొదటి తప్పు ఏంటంటే ఆ రోజు బాబు గారిని జైలు పెట్టడం చాలా పెద్ద తప్పు అది. సో ఈ చిన్న తప్పు వల్ల బాబు గారు జైల్లో ఉండటం, మన రాష్ట్రంలో బాబు గారికి విపరీతంగా ప్రజల్లో సానుభూతి పెరిగిపోయింది. అన్యాయంగా, అక్రమంగా, బలవంతంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ బస్సు దగ్గరికి వెళ్ళి హడావిడి చేసి బలవంతంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని చెప్పి విపరీతంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం దగ్గర బాబు గారి సానుభూతి పెరిగిపోయింది. సో నాకు తెలిసి మనోళ్ళు వేసిన ప్లాన్ ఏంటంటే బాబు గారిని జైల్లో పెడితే ఈ టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో మొక్కలు మొక్కలు అయిపోద్ది. ఈ టీడీపీ పార్టీలో ఉన్న ముఖ్యమైన వ్యక్తులందరూ వచ్చి వైసీపీ పార్టీలో జారుతారు అని చెప్పి బహుశా నాకు తెలిసి మన వైసీపీ వాళ్ళు వేసిన ప్లాన్ ఇది. నేను అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్ గెస్సింగ్ ఇది. బాబు గారే జైలుకి పోతే పూర్తి స్థాయిలో ఆ పార్టీ ఉండదు అని మనోళ్ళు వేసిన ప్లాన్ ఇది. కానీ ఈ ప్లాన్ పూర్తి స్థాయిలో తిప్పి వైసీపీ పార్టీకే కొట్టింది. అది ఎట్లా అంటే బాబు గారు జైల్లో ఉండటం, పవన్ గారు వెళ్ళి బాబు గారిని కలిసి బయటికి రావడం, అనంతరం లోకేష్ బాబు గారు, బాలకృష్ణ గారు, పవన్ గారు ముగ్గురు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, ఈ రోజు నుంచి టీడీపీ ప్రభుత్వంతో జనసేన పార్టీ పొత్తు పెట్టుకుంటుంది అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చినాక ఇక రాష్ట్రంలో టీడీపీ పార్టీకి చెందిన వ్యక్తులు, జనసేన పార్టీకి చెందిన వ్యక్తులు ఇద్దరు ఒకటైపోయారు.
ఇక ప్రతి ఒక్క నియోజకవర్గంలో రాత్రింబగళ్ళు జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, ఆ నెక్స్ట్ బీజేపీ వాళ్ళు కంకణం కట్టుకుని మరీ తిరిగారు రాత్రింబగళ్ళు ప్రతి ఒక్క గ్రామంలో. ఎట్టి పరిస్థితులు ఈసారి ఓట్లు మాకు వెయ్యండి, జగన్కి వేయొద్దని చెప్పి ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి, ప్రతి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్ గారు ఓడిపోవడానికి వందలో సెవెంటీ పర్సెంట్ బాబు గారిని జైల్లో పెట్టడమే అతిపెద్ద తప్పు అది. సో ఈరోజు కొంతమంది అంటున్నారు, జగన్ గారు మూడు రోజులు తాడేపల్లి ఉంటే నాలుగు రోజులు బెంగళూరులో ఉంటాడు, బెంగళూరులో ఉండాల్సినంత అవసరం ఏంది, మన రాష్ట్రంలో ఉండొచ్చు కదా అని చెప్పి కొంతమంది అంటున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడ కానీ ఉంటే ఎప్పుడు ఏ టైంలో అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారని చెప్పి ముందే భయపడి బెంగళూరులో పోయి తలదాచుకుంటున్నాడు అని చెబుతున్నారు. సో ఓకే, బెంగళూరులో ఆయన ఎందుకు ఉంటున్నాడంటే మనందరికి తెలిసిందే, ఆయనకు ఒక సొంత ఇల్లు ఉంది. ఆడక ఇప్పుడే కదా ఆయన సీఎం కాకముందైనా ఆడుండేవాడు, ఇప్పుడు ఆడే ఉంటున్నాడు, వస్తున్నాడు పోతున్నాడు తాడేపల్లికి. జగన్ గారు ఇప్పుడు జైలుకి వెళ్తే పార్టీ పరిస్థితి ఏంది? ఆ పార్టీ ఉంటుందా? ఆ పార్టీలో కార్యకర్తలు ఉంటారా? ఒక నాయకుడైనా ఉంటాడా? ఆ ఎక్స్ఎమ్మెల్యేలు ఉంటారా? వాళ్ళు కూడా పెట్టి కూటమి పార్టీలో చేరతారా అనే కొన్ని వార్తలు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే జగన్ గారిని నాకు తెలిసి ఇప్పుడల్లా జైల్లో పెట్టరు. ఎందుకంటే ఇది స్టార్టింగ్ పీరియడ్. ఇప్పుడు కానీ జగన్ గారిని జైల్లో పెడితే కక్ష సాధింపు రాజకీయాలు అని చెప్పి దీనికి ఒక ముద్ర వేస్తారు. సో ఇప్పుడు కాదు, నేను పూర్తిగా చెప్తున్నా కదా, జగన్ గారిని హండ్రెడ్ పర్సెంట్ బెంగళూరులో ఉన్న, లండన్లో ఉన్న, అమెరికాలో ఉన్న, తాడేపల్లిలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ జైలుకి పంపిస్తారు. దాంట్లో డౌట్ లేదు. రాసి పెట్టుకోండి. నేను చెప్పేది అబద్ధమైతే మన వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. ఆ రోజు మన వాళ్ళు చాలా ఉపయోగపడుద్ది ఈ వీడియో. హండ్రెడ్ పర్సెంట్ ఐదు సంవత్సరాల లోపు అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే బాబు గారు చాలా సీనియర్ పొలిటికల్గా, అలాంటి వ్యక్తినే జైల్లో పెట్టారని చెప్పి కూటమి నేతలు చాలామంది విమర్శిస్తున్నారు. బాబు గారిని యాభై రోజులు పైన పెట్టు, నిన్ను మేము వంద రోజులు పెడతాం, హండ్రెడ్ పర్సెంట్ మీ మీద కక్ష తీర్చుకుంటాం, దాంట్లో డౌటే లేదు అని మరి కొంతమంది మాట్లాడడం. ఏదేమన్నా జగన్ అన్న చేసిన మొదటి తప్పు అదే. ఆ చిన్న మిస్టేక్ చేయకుండా ఉంటే ఈరోజు జగన్ గారు చాలా స్వతంత్రంగా, స్వేచ్ఛగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో అయినా జిల్లాలైనా స్వేచ్ఛగా తిరిగే అవకాశం ఉండేది. బాబు గారికి కూడా ఆయన మనసులో ఇది వచ్చేది లేదు. ఏదో విధంగా జగన్ గారిని జైలుకి పంపాలా, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి ప్రభుత్వ అధికారంలోకి రావాలా, అసలు ఆయనకు ఆలోచన లేదు.
ఆయన జైల్లో పెట్టడం వల్ల పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబ సభ్యులు కుప్పకూలిపోయారు ఈ వార్త విన్నాక. అదేవిధంగా పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులందరూ షాకుకు గురైపోయారు. ఏమ్మా మా పార్టీ పెద్ద అధినాయకుడికి ఎట్లా జరగడం ఏందని చెప్పి చాలామంది మనస్తాపం చెందారు. ఏదేమన్నా సరే జగన్ గారు ఇలాంటి తప్పు చేయకుండా ఉంటే బాగుండేది. బహుశా ఈ జగన్ గారికి ఇచ్చిన సలహాదారుడు ఎవరో కానీ నాకైతే తెలియదు. సజ్జల రామకృష్ణ రామకృష్ణ ఇచ్చాడా, మరి కొంతమంది వేరే వాళ్ళు ఇచ్చారనేది ఒకసారి ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి సలహాలు ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించుకుని ఇస్తే బాగుంటుంది. ఒక ఎమ్మెల్యేని తప్పు లేదు జైల్లో, ఒక కార్యకర్తని తప్పు లేదు, ఒక నాయకుడిని తీసుకుంటే పూర్తి స్థాయిలో జైల్లో పెట్టి తప్పు లేదు. రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు సీఎంగా వ్యవహరించిన వ్యక్తిని నువ్వు తీసుకెళ్ళి జైల్లో పెట్టావంటే అది ఎంత పెద్ద తప్పు. అది సలహా ఇచ్చేటప్పుడైనా ఒకసారి ఆలోచించుకొని ఇవ్వాలి. ఈరోజు మనం అధికారులు ఉన్నామని చెప్పి వాళ్ళని జైల్లో పెట్టాం, రేపు మన పరిస్థితి ఏంది? మళ్ళీ మన మన మనల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడితే మనకి ఎట్లా ఉంటుంది ఆ బాధ అనేది ఒకసారి ఆలోచించుకొని సలహా ఇస్తే, మంచి సలహా ఇస్తే బాగుంది జగన్ గారికి. జగన్ గారు తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని సలహాల వల్లే ఆయన రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల ఈరోజు ప్రతిపక్షం ఉండాల్సి వచ్చింది. దాంట్లో అయితే రాజీ పడేది లేదు. ఇప్పుడైతే ఏం లేక బాబు జగన్ గారి జోలికి రారు, ఇప్పుడు స్టార్టింగ్ పీరియడ్ కూడా రారు. వస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చే నెలతో వన్ ఇయర్ అయింది, మహా అయితే ఇంక మూడు సంవత్సరాల టైం. ఈ మూడు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ ఏదో కేసులో జైలుకి పంపిస్తారు, దాంట్లో డౌట్ లేదు. జగన్ గారిని జగన్ గారిని పంపిస్తారు. జగన్ గారితో ముఖ్యంగా ఎవరైతే కుడిభుజంలాగా వ్యవహరిస్తున్నారు పార్టీలో వాళ్ళు కూడా జైలుకి పోతారు. సో ఇంకొంతమంది డౌట్లు ఏంటంటే అవి ఇప్పుడు చెప్తానండి. ముఖ్యమైన డౌట్ ఇది, జగన్ గారు జైలుకు పోతే వైఎస్ఆర్సీపీ పార్టీ ముక్కలు ముక్కలు అవుతుంది అని కొంతమంది ఆశపడుతున్నారు. సో అది మటుకి ఫేక్ అండి. ఎందుకంటే జగన్ గారు జైలుకు పోతే జగన్ గారు జైల్లో కూర్చొని ప్రతిపక్ష హోదా సీట్లో భారతమ్మ గారిని కూర్చోబెట్టే అవకాశం కూడా ఉంది. ఆ రోజు షర్మిలా గారు కూడా వచ్చి ఇదే వైసీపీ పార్టీకి కంకణం కట్టుకొని గతంలో జగన్ గారిని సీఎం చేయడానికి ఏ విధంగా అయితే పాదయాత్ర చేసి గెలిపించిందో మళ్ళీ అదే జరుగుద్ది మన రాష్ట్రంలో, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఎన్ని కక్షలున్నా సొంత అన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎవరు ఊరుకోరు. పేరుకి మాత్రం మేమిద్దరం దూరంగా ఉన్నా మాకు శత్రుత్వం ఉందని చెప్పుకోవడానికే కానీ ఇలాంటి పరిస్థితులు కానీ జరిగితే ఆ భారతమ్మ కూడా ముందుకు వచ్చింది. భారతమ్మ కూడా వచ్చి మాట్లాడడం, షర్మిల కూడా వచ్చి మాట్లాడడం, విజయం కూడా వచ్చి మాట్లాడడం జరుగుతాయి. యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడారో ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. జగన్ గారు జైల్లో ఉంటే పూర్తి స్థాయిలో జగన్ గారికి అండగా నిలబడతారు వీళ్ళందరూ.
కానీ జగన్ గారు మటుకు ఆ ఒక్క పెద్ద తప్పు చేయకుండా ఉంటే బాగుండేది. ఈరోజు కార్యకర్తలు కూడా ఎప్పుడు ఏటైనా జగన్ గారిని అరెస్ట్ చేస్తే భారీ షాక్ తగిలి కొంతమంది ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. కొంతమంది మనస్తాపం జరిగి రాజశేఖర రెడ్డి ఆ రోజు చనిపోయినప్పుడు ఏ విధంగా అయితే మనస్తాపానికి గురి చాలామంది చనిపోయారో, ఈరోజు జగన్ గారు అరెస్ట్ అయితే మటుకు ఆ షాక్ తట్టుకోలేక కొంతమంది చచ్చిపోతారు, దాంట్లో డౌటే లేదు. కానీ చెప్పలేం, హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం మటుకి జగన్ గారిని ఏదో ఒక రోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఖాయం, దాంట్లో డౌటే లేదు. Thank you.